Vishwabrahmana officials and professionals association Karimnagar నియోజకవర్గం ఆధ్వర్యంలో karimnagar నియోజకవర్గ పరిధిలో గల విశ్వబ్రాహ్మణుల విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఓపా ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య, యాష్వాడి చంద్రమౌళి తెలిపారు. నగరంలోని ఓపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణ సాధించిన మార్కుల గ్రేడ్ల వివరాలను స్థానిక కమాన్ చౌరస్తాలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయంలో గల ఓపా కార్యాలయంలో Kokkonda Rajitha cell number eight five double zero five six zero five nine ఫైవ్కి ప్రత్యక్షంగా కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగులోగా దరఖాస్తులు సంబంధిత ధృవీకరణ పత్రాలతో అందజేయాలని తెలిపారు.
ఈరోజు కార్యక్రమం karimnagar పట్టణ విశ్వబ్రాహ్మణ ఆత్మీయ బంధువులందరికీ నమస్కారములు. మేము ఏదైతే ఈ ప్రతిభా పురస్కార కార్యక్రమాన్ని పిల్లల యొక్క పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించినటువంటి గ్రేడ్ వన్ గ్రేడ్ వివరములకు స్థానిక కమాన్ చౌరస్తాలోని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో గల ఓపా కార్యాలయం శ్రీమతి Kokkonda Rajitha cell number eight five double zero five six zero five nine five వారికి ప్రత్యక్షం కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ ముప్పై ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు రోజుల దరఖా దరఖాస్తులు ధృ సంబంధిత ధృవీకరణ పత్రాలు అందజేయగలని కోరుతున్నాము. ఇటు కార్యక్రమానికి అధిక సంఖ్యలో రావాలని చెప్పి తప్పకుండా వచ్చేసి మీ పిల్లల యొక్క దరఖాస్తులందరూ ఎండవర్ చేయగలని కోరుతున్నాము. పదవ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయిన పిల్లలకు వాళ్ళకు సర్టిఫికెట్స్ అన్నీ అందజేయగలని కోరుతున్నాము.
మేము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రతిభా పురస్కారాలను మన విశ్వబ్రాహ్మణ పిల్లలకు అందజేయాలని అనుకుంటున్నాము. అందులో భాగంగా ఈ నెల ఆగస్టు నెలల పదో తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు స్వర్ణకార భవన్లో సభ ఏర్పాటు చేసి అందులో అత్యధిక మార్కులు సాధించిన ప్రతిభ పొందిన పురస్కారాలు మేము ఆ రోజున ఇవ్వటానికి నిశ్చయించినాము. కావున karimnagar పట్టణంలోని విశ్వబ్రాహ్మణ పిల్లలందరూ వారి యొక్క ఇంటర్మీడియట్ తర్వాత పదవ తరగతి అత్యధిక మార్కులు సాధించిన పిల్లలు ఈ ప్రతిభా పురస్కారాల కొరకు వారి యొక్క అప్లికేషన్స్ మాకు పంపించగలరని కోరుచున్నాము. వీటి యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని తమ పిల్లల యొక్క ప్రతిభ ప్రతిభను పైకి తీసుకురావడానికి కొరకు వారి పిల్లల యొక్క అప్లికేషన్స్ను త్వరగా మాకు అందజేసి వారి యొక్క ప్రతిభ యొక్క పురస్కారాలు పొందగలరని కోరుచున్నాము.